Hi guys, welcome to our YouTube channel. ఈరోజు మనం Canva యూజింగ్ ఏఐ ఎలా చేయాలి గ్రాఫిక్ డిజైనింగ్ అనేది నేర్చుకుంటున్నాం. ఓకే, Canva యాప్ యూజ్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ యూజ్ చేసి మనం గ్రాఫిక్ డిజైనింగ్ చాలా ఈజీగా ఎలా చేయాలనేది ఈరోజు క్లాస్లో మనం నేర్చుకుందాం. సో బేసిక్గా అసలు గ్రాఫిక్ డిజైనింగ్ అంటే ఏంటి? What is graphic designing? Graphic designing అంటే transforming human ideas into visuals. మన ఐడియాస్ని కానీ మన మెసేజెస్ని కానీ విజువల్ ఎలిమెంట్స్ రూపంలో కానీ, ఇమేజెస్ రూపంలో కానీ, కంటెంట్ రూపంలో కానీ, ఓకే, ఒక వీడియో రూపంలో కానీ కమ్యూనికేట్ చేసేదే గ్రాఫిక్ డిజైనింగ్. ఓకే, మన సింపుల్గా చెప్పాలంటే transforming human ideas into visuals అనమాట, ఒక వండర్స్. సో ఇది గ్రాఫిక్ డిజైనింగ్. ప్రతి కంపెనీకి కూడా చిన్న చిన్న ఇండస్ట్రీ అవ్వచ్చు, పెద్ద ఇండస్ట్రీ అవ్వచ్చు, మీడియం స్కేల్ ఇండస్ట్రీ అవ్వచ్చు, ఏ ఇండస్ట్రీకైనా గ్రాఫిక్ డిజైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు ఆన్లైన్లో ప్రమోట్ చేసుకోవాలన్నా, బయట ప్రమోట్ చేసుకోవాలన్నా, ఎక్కడైనా సరే వాళ్ళ కంపెనీ గురించి వాళ్ళు ప్రమోట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సింది ఏంటి? గ్రాఫిక్ డిజైనింగ్. అంటే ఒక పోస్టర్ కావచ్చు, ఒక వీడియో కావచ్చు, ఒక లోగో కావచ్చు, ప్రతిదీ కూడా గ్రాఫిక్ డిజైనింగ్ అండర్లోకి వస్తుంది మనకి. ఓకే, సో గ్రాఫిక్ డిజైనింగ్ ఈ ఇంటర్నెట్ డేలో, ఈ ఇంటర్నెట్ వరల్డ్లో గ్రాఫిక్ డిజైనింగ్ అనేది day by day, day by day increase అవుతూ వస్తుంది. సో ఆల్రెడీ మనకు ప్రెసెంట్ గ్రాఫిక్ డిజైనింగ్లో ఉన్న టూల్స్ ఏంటి ఉంటాయి? Photoshop, Illustrator, InDesign, video editing వచ్చేసరికి ప్రీమియర్ ప్రో, ఆఫ్టర్ ఎఫెక్ట్స్, అలాగే ఆల్ అడోబ్ సాఫ్ట్వేర్స్ అన్ని కూడా వస్తాయి. అండ్ కొరల్ డ్రా కూడా వస్తుంది లోగోస్ డిజైన్ చేయడానికి వాటి కోసం. సో ఇవన్నీ కూడా ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న గ్రాఫిక్ డిజైనింగ్ టూల్స్. అయితే నెక్స్ట్ మనకి ఇప్పుడు ప్రజెంట్ Canva అనే ఒక గ్రాఫిక్ డిజైనింగ్ టూల్ అనేది వచ్చింది మనకి. Canva అనేది ఒక AI integrated online graphic designing tool. What is Canva అంటే, Canva అనేది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్స్ తో ఇంటిగ్రేట్ చేయబడిన ఆన్లైన్ గ్రాఫిక్ డిజైనింగ్ టూల్ అనమాట. దీనికోసం మనం ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే సరిపోతుంది, లేదంటే ఆన్లైన్ లో డైరెక్ట్ గా మనం canva.com అని కూడా క్లిక్ చేసి ఓపెన్ చేయొచ్చు మనం. సో ఈ Canva వచ్చేసరికి ఈ Canva ద్వారా మనం లోగోస్ డిజైన్ చేయొచ్చు, పోస్టర్స్ డిజైన్ చేయొచ్చు, వీడియోస్ చేయొచ్చు, వెబ్సైట్స్ తయారు చేయొచ్చు, ప్రెజెంటేషన్స్ క్రియేట్ చేయొచ్చు, డాక్యుమెంట్స్ క్రియేట్ చేయొచ్చు, వెబ్సైట్స్ క్రియేట్ చేయొచ్చు, ఎలిమెంట్స్ క్రియేట్ చేయొచ్చు, ఇలా what not everything graphics సంబంధించిన ప్రతిదీ కూడా మనం క్రియేట్ చేయొచ్చు graphic designing tool Canva use చేసి. ఓకే, సో ఆల్రెడీ మనకి ఫోటోషాప్, ఇలిస్ట్రేటర్ ఇలా చాలా టూల్స్ ఉండేటప్పుడు Canva మాత్రం ఎందుకు యూజ్ చేయాలి? Canva, why Canva use for graphic designing? So Canva అనేది ఏఐ ఇంటిగ్రేటెడ్. ఫస్ట్ పాయింట్ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఏఐ ఇంటిగ్రేటెడ్. ఇందులో చాలా వరకు ఫోటో ఎడిటింగ్ టూల్స్ అవ్వచ్చు, ఎలిమెంట్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఏఐ ఇంటిగ్రేషన్తో ఉండడం వల్ల చాలా ఈజీ అయిపోతుంది. మనం బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయడం కానీ, ఓకే, ఇవన్నీ కూడా చాలా ఈజీగా అయిపోతాయి Canvaలో. అండ్ Canvaలో వచ్చేసరికి రెడీమేడ్ టెంప్లెట్స్ అనేది కొన్ని మిలియన్ రెడీమేడ్ టెంప్లెట్స్ అనేవి రెడీగా ఉంటాయి అనమాట మనకి. ఓకే, ఆ టెంప్లెట్స్ మనం యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా రెడీమేడ్ ఎలిమెంట్స్ ఉంటాయి, అన్లిమిటెడ్ గ్రాఫిక్స్ ఉంటాయి, అదేవిధంగా stock photos and videos. So మనం లైసెన్స్ ప్రాబ్లం రాకుండా యూజ్ చేసుకోవడానికి కొన్ని స్టాక్ ఫొటోస్, వీడియోస్ కూడా మనకి Canvaలో ప్రొవైడ్ చేస్తారు మనకి. అదేవిధంగా వెబ్సైట్ డిజైనింగ్ కూడా చేసుకోవచ్చు Canvaలో. బడ్జెట్ ఫ్రెండ్లీ. Canva వచ్చేసరికి ఇయర్లీ ప్యాకేజ్ 4000 ఉంటుంది. సో ఏ కంపెనీకైనా సరే ఇయర్లీ 4000 స్పెండ్ చేయడం అనేది చాలా తక్కువ, చాలా ఈజీ కూడా. ఓకేనా? ఫోటోషాప్, ఇలస్ట్రేటర్, కోరల్ ఈ సాఫ్ట్వేర్లతో పోల్చుకుంటే బడ్జెట్ అనేది చాలా తక్కువ అండ్ ఈజీ టు యూజ్. మనం రెడీమేడ్ టెంప్లెట్స్ ఉండడం వల్ల అవ్వచ్చు, రెడీమేడ్ ఎలిమెంట్స్ అవ్వడం అవ్వచ్చు, రెడీమేడ్ వీడియో టెంప్లెట్స్ ఉండడం వల్ల అవ్వచ్చు, ఏదైనా కానీ ఈజీగా యూజ్ చేయొచ్చు మనం. అండ్ రెడీమేడ్ యూజ్ చేయడం వల్ల టైం సేవింగ్ కూడా అయిపోతుంది. అందులో ఉండే టెంప్లెట్స్ అన్ని కూడా వరల్డ్ క్లాస్ గ్రాఫిక్ డిజైనర్స్ రెడీమేడ్గా తయారు చేసిన టెంప్లెట్స్ కాబట్టి ఆటోమేటిక్గా ఇవంతా కూడా టైం సేవ్ అయిపోతుంది. మనకి ఫాంట్ కాంబినేషన్ సెట్ చేయడం కానీ, కలర్ కాంబినేషన్ సెట్ చేయడం కానీ, ఈ టైం అనేది చాలా వరకు సేవ్ అయిపోతుంది మనకి. అండ్ ప్లానర్, ఇక్కడ నుంచి మనం గ్రాఫిక్ డిజైనింగ్ Canvaలో చేసిన తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్గా మనం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లాంటి సోషల్ మీడియాలో పోస్ట్ చేయాలి అంటే ఇది ఒక ప్లానర్ అనేది తీసుకోవచ్చు అనమాట. మంత్లీ ప్లానర్ ఉంటుంది అందులో. సో మంత్లీ డే 1 నుంచి కూడా డే 30 వరకు ఇమేజ్లన్నీ కూడా డిజైన్ చేసి వాటన్నిటిలో కూడా ఏ రోజు ఆ రోజు ఇమేజ్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ అయ్యేలాగా ఒక ప్లానింగ్ కూడా చేసుకోవచ్చు మనకి. సో క్లయింట్కి కూడా బడ్జెట్ తక్కువలో వస్తుంది, తక్కువ టైంలో డిజైన్ అయిపోతుంది కాబట్టి మ్యాక్సిమం క్లయింట్స్ అందరూ కూడా Canvaనే ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మనం Canva గ్రాఫిక్ డిజైనింగ్ అనేది నేర్చుకోవాల్సిన కాన్సెప్ట్. టుడే ఏఐ వరల్డ్లో మనం నేర్చుకోవాల్సిన మెయిన్ గ్రాఫిక్ డిజైనింగ్ టూల్ ఏదైనా ఉంది అంటే Canva. అయితే ఈ Canvaలో మనం ఏం నేర్చుకుంటాం, ఏ కాన్సెప్ట్స్ ఉంటాయి ఈ Canvaలో అంటే Canva introduction, what is Canva, అసలు Canva అంటే ఏంటి, ఎలా, what is what అనేది ఎవ్రీథింగ్ Canva introduction వస్తుంది. Next dashboard explanation, Canva dashboard మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. లోగో డిజైనింగ్ ఎలా చేయాలి, Canvaలో టైప్స్ ఆఫ్ లోగోస్ ఎలా ఉంటాయి, ఏ లోగోని ఎలా డిజైన్ చేయాలి, ఎలిమెంట్స్ ఎలా తీసుకోవాలి, అవన్నీ కూడా లోగో డిజైనింగ్లో వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి social media posters, social media, all social media, Instagram reels అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్ పోస్టర్స్ అవ్వచ్చు, ఫేస్బుక్ పోస్టర్స్ అవ్వచ్చు, లింక్డ్ఇన్ పోస్టర్స్ అవ్వచ్చు, ట్విట్టర్ ఎక్స్ ఆ పోస్టర్స్ అవ్వచ్చు, సోషల్ మీడియాకి రిలేటెడ్ సంబంధించిన ప్రతి పోస్టర్ కూడా ఎలా డిజైన్ చేయాలి మనం. అండ్ డాక్యుమెంట్స్, ఇప్పుడు మనం ప్రజెంట్ డాక్యుమెంట్స్ రాయడం కోసం ఏం యూజ్ చేస్తున్నాం, ఎంఎస్ వర్డ్ అనేది యూజ్ చేస్తున్నాం మనం. సో ఇక్కడ ఎంఎస్ వర్డ్ యూజ్ చేయకుండా మనం ఏంటంటే ఇక్కడ డాక్యుమెంట్స్ అనేది చాలా ఎలాబొరేటెడ్గా ఇమేజెస్తో, గ్రాఫ్స్తో, ఓకేనా, చార్ట్స్తో చాలా ఎక్సలెంట్ డాక్యుమెంట్స్ అనేది Canvaలో మనం తయారు చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి చాలా ఇంపార్టెంట్ ప్రెజెంటేషన్స్. ఈ ప్రెజెంటేషన్స్ మనం పవర్ పాయింట్ అనేది ఎలా అయితే యూజ్ చేస్తున్నామో ఇప్పుడు Canvaలో ప్రెజెంటేషన్స్ అనేది చాలా ఈజీగా యూజ్ చేయొచ్చు మనం. ఓకేనా, మెనీ యానిమేషన్స్ ఉంటాయి. ఓకేనా, ప్రెజెంటేషన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ యానిమేషన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. సో ప్రెజెంటేషన్స్ అనేది చాలా ఎక్స్ట్రాడినరీగా మనం చేయొచ్చు Canvaలోకి వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి వీడియో ఎడిటింగ్.
చూడండి, ఇంతకుముందు మనం ఫోటోషాప్, ఇలస్ట్రేటర్ వీటిల్లో పోస్టర్ డిజైన్ చేయడానికి ఫోటోషాప్, వీడియో ఎడిటింగ్ చేయాలంటే ప్రీమియర్ ప్రో, అలా మల్టిపుల్ సాఫ్ట్వేర్స్ అనేవి మనకు ఉండాలి. పవర్ పాయింట్ చేయాలంటే, ప్రెజెంటేషన్ చేయాలంటే పవర్ పాయింట్ ఉండాలి, డాక్యుమెంట్స్ చేయాల్సింటే వర్డ్ ఉండాలి, ఇలా మల్టిపుల్ సాఫ్ట్వేర్స్ ఉండాలి. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటి, అన్ని కూడా కాన్వాలో అయిపోతున్నాయి. ఆల్ ఇన్ వన్ అనమాట. Canva అనేది all in one graphic designing tool. So ఇక్కడ వీడియో ఎడిటింగ్స్ కూడా చాలా చేసుకోవచ్చు, వీడియో క్రియేషన్ చేసుకోవచ్చు, వీడియో ఎడిటింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వెబ్సైట్స్ కూడా మనం డిజైన్ చేయొచ్చు. స్టాటిక్ వెబ్సైట్ని ఒక కంపెనీ పోర్ట్ఫోలియో అవ్వచ్చు, మీ పోర్ట్ఫోలియో అవ్వచ్చు, ఏదైనా సరే ఒక సబ్ డొమైన్తో ఇవ్వచ్చు, మన మెయిన్ డొమైన్తోనైనా చేసుకోవచ్చు. కాన్వాలో ఒక వెబ్సైట్ అనేది ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో, ఒక వన్ అవర్ కూడా అవసరం లేదు ఒక వెబ్సైట్ క్రియేట్ చేయడం కోసం. ఒక 30 మినిట్స్లో ఒక వెబ్సైట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు మనం. అదేవిధంగా Canva మ్యాజిక్, Canva మ్యాజిక్ అనేది ఒక వండర్. ఈ Canva మ్యాజిక్ యూజ్ చేసి వీడియోస్, ఫొటోస్ ఎలా ఎడిట్ చేయాలి, వీడియోస్ ఎలా ఎడిట్ చేయాలి, ఓకేనా, ఫోటో ఎడిటింగ్ టూల్స్ ఎలా ఉంటాయి, మ్యాజిక్ స్టూడియో ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా Canva మ్యాజిక్లో చూస్తాం. నెక్స్ట్ వచ్చేసరికి AI tools, artificial intelligence tools చాలా వరకు ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. అందులో ఏఐ టూల్స్ గురించి చెప్తాం. నెక్స్ట్ వైట్ బోర్డ్ ప్రెజెంటేషన్స్ ఎలా చేయాలి, అదేవిధంగా యాప్స్, ఇందులో చాలా యాప్స్ ఉంటాయి. థర్డ్ పార్టీ యాప్స్ అనేది ఇంటిగ్రేట్ చేయబడి ఉంటుంది కాన్వాలో, కాబట్టి ఈ యాప్స్ గురించి కూడా తెలుసుకుంటాం. And graphic designing principles, colour combinations and font combinations, ఇలా మొత్తం గ్రాఫిక్ డిజైనింగ్లో Canva యూజ్ చేసి ఏమేమి నేర్చుకుంటాం అనేది ఇవి కాన్సెప్ట్స్. ఓకే, సో నెక్స్ట్ లెసన్లోకి వచ్చేసరికి Canva అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలి, ఫ్రీ అకౌంట్ అంటే ఏంటి, ప్రో అకౌంట్ అంటే అనేది నెక్స్ట్ లెసన్లో చూద్దాం. Thank you guys. Okay, next మనం Canva అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలనేది చూద్దాం మనం. ఓకే, Canva అకౌంట్ని ఎలా క్రియేట్ చేయాలని చూద్దాం. సో ఈ Canva అకౌంట్లోకి వచ్చేసరికి ఫ్రీ వెర్షన్ యూజ్ చేసుకోవచ్చు, ప్రో వెర్షన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రీ వెర్షన్లో వచ్చేసరికి కొన్ని లిమిటేషన్స్ అనేవి ఉంటాయి మనకి. ఓకేనా, రెండింటిలో కూడా drag and drop, readymade templates అన్నీ ఉంటాయి. కాకపోతే ప్రో వెర్షన్కి వచ్చేసరికి కొన్ని ఎక్స్ట్రాడినరీ రెడీమేడ్ టెంప్లెట్స్ అనేవి, ఎక్స్ట్రాడినరీ డిజైనర్స్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ 5 GB మాత్రమే స్టోరేజ్ ఉంటుంది ఫ్రీలో. ప్రో వెర్షన్లోకి వచ్చేసరికి 1 TB data ఇస్తారనమాట, క్లౌడ్ స్టోరేజ్. అంటే మన డిజైన్స్ అన్ని కూడా అక్కడ స్టోర్ చేసుకుని ఉంచుకోవడం కోసం మన డిజైన్స్ అన్ని కూడా ఆన్లైన్లోనే క్లౌడ్లోనే స్టోరేజ్ అయి ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ డివైస్లో కావాలంటే ఆ డివైస్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అవన్నీ కూడా. సో ఫ్రీ వెర్షన్లోకి వచ్చేసరికి 3 million plus stock photos and graphics ఉంటాయి. ఇక్కడికి వచ్చేసరికి ప్రో వెర్షన్లోకి వచ్చేసరికి 100 million plus stock photos, videos, graphics అన్ని ఉంటాయి మనకి. ఓకేనా, 100 బ్రాండ్ కిట్స్ యాడ్ చేసుకోవచ్చు మనం ప్రో వెర్షన్లో. అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలన్నా ప్రో వెర్షన్ ఉండాలి. ఓకేనా, ఏఐ టూల్స్ యూజ్ చేయాలన్నా, యాప్స్ యూజ్ చేయాలన్నా కానీ మనకి ప్రో వెర్షన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఇది ప్రో వెర్షన్కి ఫ్రీ వెర్షన్కి డిఫరెన్సెస్. ఫస్ట్ మనం Canva అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలి అంటే గూగుల్లో వెళ్ళి మీరు canva.com, మీరు మొబైల్లో చేయాలి అనుకుంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి Canva యాప్ ఉంటుంది, CANVA Canva. ఇక్కడ canva.com అని క్లిక్ చేయగానే ఇనీషియల్గా చూడండి, ఒకసారి నేను లాగౌట్ అవుతాను, అది ఆల్రెడీ లాగిన్ అయి ఉంది కాబట్టి సో సైన్ అవుట్ అవుతా.
ఇలా canva.com open చేయగానే మీకు స్టార్టింగ్ ఇలా చూపిస్తుంది. కంటిన్యూ విత్ గూగుల్ కానీ కంటిన్యూ విత్ అనదర్ వే అని ఉంటుంది. కంటిన్యూ విత్ అనదర్ వే అంటే మీ మెయిల్ ఐడి, పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవచ్చు. లేదంటే మీ జీమెయిల్ ఏదైతే ఉందో ఆ జీమెయిల్తో డైరెక్ట్గా సైన్ అప్ అయిపోవచ్చు మనం. సో కంటిన్యూ విత్ గూగుల్ అని క్లిక్ చేస్తాను నేను. ఏదైతే నా అకౌంట్ ఉందో అకౌంట్తో లాగిన్ అవుతాను. ఇలా కంటిన్యూ. ఓకే, చూడండి, చూసారా, కంటిన్యూ విత్ గూగుల్ అని కొట్టగానే లాగిన్ అయిపోయింది నాకు అకౌంట్. సో లాగిన్ అవగానే ఇలా డాష్ బోర్డ్ అనేది ఇలా కనిపిస్తుంది మనకి. ఇక్కడ మల్టిపుల్ టీమ్స్ ఉన్నాయి. టీమ్స్ గురించి తర్వాత చెప్తాను నేను. నాది పర్సనల్ అకౌంట్ అనేది ఇలా ఓపెన్ చేస్తాను. ఓకే, చూడండి, నా పర్సనల్ అకౌంట్ వచ్చేసరికి ఇది ఫ్రీ వెర్షన్ అనమాట. ఫ్రీ వెర్షన్కి వచ్చేసరికి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయని చెప్పాను కదా నేను, చాలా లిమిటేషన్స్ ఉంటాయి. సో ఇక్కడ design spotlight, business, education, plans and pricing, learn ఇవన్నీ ఉంటాయి. సో Canva మీరు ఓన్గా నేర్చుకోవాలి అనుకుంటే బ్లాగ్స్ రూపంలో కానీ, ఓకేనా, హెల్ప్ సెంటర్ నుంచి కానీ, డిజైన్ స్కూల్ నుంచి కానీ, ఈవెంట్స్ నుంచి కూడా, ఓకేనా, ఇవన్నీ కూడా వాడే సమ్ గైడెన్స్ అనేది మీకు ఇస్తుంటాడు మనకి. ఓకే, సమ్ గైడెన్స్ ఇస్తుంటాడు కాబట్టి మీరే ఓన్గా నేర్చుకోవచ్చు కాన్వాలోకి వచ్చి. సో ఇక్కడ ప్లాన్స్ అండ్ ప్రైసింగ్ అని చూడండి. ఇక్కడ ఫ్రీ వెర్షన్ ఉంటుంది, ప్రో వెర్షన్ ఉంటుంది, టీమ్స్ అని ఉంటుంది. ఫ్రీ వెర్షన్ అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఏదైతే యూజ్ చేస్తున్నామో అది ఫ్రీ వెర్షన్. ప్రో వెర్షన్లోకి వచ్చేసరికి ఒక కంపెనీకి 4000 రూపీస్ ఉంటుంది. ఓకేనా, చూడండి, ప్రో వెర్షన్ మీద క్లిక్ చేసాను అనుకోండి. టీమ్స్ అంటే మల్టిపుల్ టీమ్ మెంబర్స్ ఉండేటప్పుడు ఖచ్చితంగా టీమ్స్ తీసుకోవాలి. Canva ప్రో వచ్చేసరికి 3999 అనేది ఉంటుంది. సో 3999 అనేది యూజ్ చేస్తారు మీరు. ఓకేనా, ఇది Canva pro. Start your free, ఒక 1 మంత్ వరకు కూడా ఫ్రీ ట్రయల్ ఇస్తారు మీకు. చూడండి, ప్రోకి ఫ్రీకి డిఫరెన్సెస్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ప్రో వెర్షన్లో ఏమేమి ఉంటాయి, ఫ్రీ వెర్షన్లో ఏమేమి ఉంటాయి అనేది కూడా ప్రతిదీ మనం చూసుకోవచ్చు ఫ్రీగా. ఓకేనా, ఇది Canva ప్రోకి ఫ్రీ వెర్షన్కి డిఫరెన్సెస్. ఎప్పుడైతే నేను కాన్వాలో లాగిన్ అయ్యానో ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ చూడండి, ఇది ప్రైసింగ్ ఇవన్నీ చూసుకోవడానికి canva.com open చేయండి. టీమ్స్ అని చెప్పాను కదా, టీమ్స్ అంటే ఏంటంటే మల్టిపుల్ మెంబర్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీలో టీమ్స్ అకౌంట్ తీసుకోవడం వల్ల ఆ కంపెనీలో ఒక 100 మంది కానీ 1000 మంది కానీ ఎంప్లాయీస్ ఉండేటప్పుడు, 500 మెంబర్స్ కానీ ఎంప్లాయీస్ ఉండేటప్పుడు 500 వరకు టీమ్స్ యాడ్ చేసుకోవచ్చు మనం అందులో. సో ఉండేటప్పుడు ఒకే అకౌంట్ నుంచి 500 మెంబర్స్ అనేది యాక్సెస్ చేస్తుంటారు. ఆ టీమ్స్ వల్ల ఉపయోగం ఏంటంటే ఒకరు చేసిన డిజైన్ ఒకరికి, ఒకరు చేసిన డిజైన్ ఒకరికి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. ఒక డిజైనింగ్ టీమ్ చేసింది వేరే డిజైనింగ్ టీమ్కి, ఒక డిజైనింగ్ టీమ్ చేసింది వేరే డిజైనింగ్ టీమ్కి, అలాగా ఒకరికొకరికి షేర్ చేసుకోవచ్చు అనమాట ఈ టీమ్స్ వల్ల ఉపయోగం. సో మనం Canva ప్రో డైరెక్ట్ గా పర్చేస్ చేయాలంటే మనకి ఖచ్చితంగా 4000 పెట్టి పర్చేస్ చేయాలి మనం. లేదు అనుకుంటే ఎవరి దగ్గరైనా మనం టీమ్ యాక్సెస్ అనేది ఒకటి తీసుకుంటే ఆటోమేటిక్గా టీమ్ అనేది, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ హరికృష్ణ టీమ్ అనేది నుంచి వాళ్ళకి ఒక 300 రూపాయలు కట్టి ప్రో వెర్షన్ అనేది తీసుకున్నాను నేను. ఇక్కడ చూడండి, హరికృష్ణ టీమ్ అని వచ్చింది కదా, ఇప్పుడు ప్రో వెర్షన్ అనేది యాక్టివేట్ అయిపోయింది చూడండి నా దీంట్లో. ఇప్పుడు ప్రో వెర్షన్లో ఏమేమి ఉంటాయి అవన్నీ కూడా నేను యాక్సెస్ చేసుకోవచ్చు నేను ఇలా. ఓకే, సో ఇక్కడికి వచ్చేసరికి design spotlight, visual suite కానీ, డాక్యుమెంట్స్ కానీ, ప్రెజెంటేషన్స్ కానీ ఎట్లా క్రియేట్ చేయాలి, కొన్ని కొన్ని టిప్స్ ట్రిక్స్ ఇవన్నీ ఉంటాయి అనమాట. యూట్యూబ్ వీడియో ఎడిట్ ఎలా చేయాలి, ఫోటో ఎడిటింగ్ ఎలా చేయాలి, ఫోటో కాలేజ్ ఇవన్నీ కూడా ఉంటాయి మనకి. బిజినెస్కి వచ్చేసరికి content creation, visual communication, brand management, team collaboration ఇలా చాలా వరకు ఉంటాయి. ఇవి మీరు చూసుకోవచ్చు మీరు. ఓకే, ఎడ్యుకేషన్కి వచ్చేసరికి మనం నేర్చేసుకోవచ్చు ఇక్కడ నుంచి Canva అనేది. ప్లాన్స్ అండ్ ప్రైసింగ్ చెప్పాను, లెర్న్ కూడా అంత సేమ్ అనమాట. ఓకేనా? ఇక్కడ వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ బార్లో ఒక మెనూ ఉంది చూడండి. లెఫ్ట్ సైడ్ బార్లో హోమ్ ఉంది. హోమ్ అంటే నార్మల్గా Canva డాష్ బోర్డ్ అనేది ఇలా చూపిస్తుంది మనకి. అదేవిధంగా మ్యాజిక్ స్టూడియో అని ఉంది. మ్యాజిక్ స్టూడియో గురించి తర్వాత మనం చెప్పుకుందాం ఎలాబొరేటెడ్గా. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ అనేది ఉంటుంది. ప్రాజెక్ట్స్ అంటే ఇంతకు ముందు మనం చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఆటో సేవ్ అయిపోతుంటాయి మనకి. మన Canvaలో వచ్చేసరికి 1000 GB data వస్తుంది కాబట్టి 100 GB, 200 GB, 5 GB మీ వెర్షన్ బట్టి ఎంత డేటా అయితే వస్తుందో అంత డేటా వస్తుంటుంది. సో మీరు ఏవైతే డిజైన్ చేస్తుంటారో అవన్నీ కూడా ఇక్కడ ఆటో సేవ్ అయిపోతుంటాయి. ఈ ప్రాజెక్ట్స్లో మీకు అవన్నీ చూపిస్తుంటాయి. ప్రాజెక్ట్స్ మీద క్లిక్ చేస్తే నేను ఇంతకుముందు చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఇలా చూపిస్తుంటుంది మీకు. ఓకే, టెంప్లెట్స్, రెడీమేడ్ టెంప్లెట్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి మీకు. రెడీమేడ్ టెంప్లెట్స్, తర్వాత టెంప్లెట్స్ గురించి ఎలాబొరేటెడ్గా డిస్కస్ చేద్దాం మనం. ఇక్కడ బ్రాండ్ కిట్ అని ఒకటి ఉంటుంది మనకి. బ్రాండ్ కిట్ అంటే ప్రో వెర్షన్ 4000 పెట్టి క్లిక్ కొనుక్కుంటే మీ కంపెనీకంటూ కస్టమ్ ఫాంట్స్ పెట్టుకోవచ్చు, కస్టమ్ లోగో అప్లోడ్ చేసుకోవచ్చు, కస్టమ్ కలర్ కాంబినేషన్ సెట్ చేసుకోవచ్చు, మల్టిపుల్ మల్టిపుల్ బ్రాండ్ కిట్లు చాలా వరకు చేసుకోవచ్చు. 4000 పెట్టి Canva ప్రో వెర్షన్ కొనుక్కున్న వాళ్ళకి మాత్రమే ఈ బ్రాండ్ కిట్ అనేది యాక్సెస్ ఉంటుంది. ఈ టీం ఎవరైతే కొంటారో వాళ్ళకి బ్రాండ్ కిట్ అనేది యాక్సెస్ ఉండదు మనకి. నెక్స్ట్ వచ్చేసరికి యాప్స్. చెప్పాను కదా, Canva అనేది AI integrated graphic designing tool అని. ఇక్కడ యాప్స్లో మల్టిపుల్ టైప్స్ ఆఫ్ యాప్స్ ఉంటాయి అన్నమాట. యాప్స్ ఉంటాయి. ఈ యాప్స్ని యూజ్ చేసి కూడా డిజైన్స్ అనేది ఎలాబరేటెడ్గా మనం తయారు చేయొచ్చు. ఓకేనా? New and noteworthy, explore them all, ఇవన్నీ కూడా ఏఐ పవర్డ్ యాప్స్ ఉంటాయి, ప్రొడక్టివిటీ యాప్స్ ఉంటాయి, డిజైన్ ఎసెన్షియల్స్ ఉంటాయి, షేర్ అండ్ పబ్లిష్ టూల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా యాప్స్ గురించి ఎలాబరేటెడ్గా యాప్స్ దాంట్లో మనం నేర్చుకోవచ్చు మనం. ఓకే, ఇక్కడ ఈ మెనూ ఉంది చూడండి, three bar menu, open close అనమాట. ఇక్కడ వచ్చేసరికి రైట్లో టాప్లో మన అకౌంట్ ఉంటుంది. ఇక్కడ మన అకౌంట్ సెట్టింగ్స్, టీమ్స్ మార్చుకోవడం కోసం settings, suggestion improve, get Canva apps, report content, privacy policy, sign out అవ్వాలంటే సైన్ అవుట్, ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఈ సెట్టింగ్లోకి వచ్చేసరికి మీ బిల్లింగ్ సెట్టింగ్స్, మీ టీమ్ డీటెయిల్స్, మీ పీపుల్, మీ గ్రూప్స్ ఇవన్నీ కూడా ఇక్కడ సేవ్ అయి ఉంటాయి. మీ డీటెయిల్స్ మీరు ఏమైనా మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు, మీ ప్రొఫైల్ పిక్ ఏమైనా అప్లోడ్ చేసుకోవాలనుకుంటే అప్లోడ్ చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా ఇక్కడ సెట్టింగ్స్లో మనం చేసుకోవచ్చు. So coming to home page. Home page click చేయగానే లెఫ్ట్ సైడ్ మెనూ చూసాం, టాప్లో మెనూ చూసాం, ఇక్కడ సెట్టింగ్స్ చూసాం. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ బార్ ఒకటి ఉంది చూడండి, కలర్ఫుల్గా ఉంది చూసారా, what will you design today. ఇక్కడ సెర్చ్ బార్ ఉంటుంది. ఈ సెర్చ్ బార్లో ఏంటంటే మీరు ఏదైతే డిజైన్ చేయాలనుకుంటున్నారో ఆ డిజైన్ని రెడీమేడ్గా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక యూట్యూబ్ తమ్నైల్ డిజైన్ చేయాలనుకుంటే ఇక్కడ యూట్యూబ్ తమ్నైల్ అని సెర్చ్ చేస్తారు మీరు. ఓకేనా, యూట్యూబ్ ఇక్కడ చూడండి, YouTube channel banner, YouTube banner, YouTube thumbnail ఏదైతే మీరు క్రియేట్ చేయాలనుకుంటున్నారో ఇక్కడ చూడండి, ఇలా TH అని కొట్టగానే యూట్యూబ్ తమ్నైల్ అని వచ్చేస్తాయి. ఇక్కడ యూట్యూబ్ తమ్నైల్ చూడండి, రెడీమేడ్ టెంప్లెట్స్ అని యూట్యూబ్ సంబంధించిన రెడీమేడ్ టెంప్లెట్స్ అన్ని కూడా వచ్చేస్తుంటాయి ఇలాగా. అర్థమైందా? మీరు ఒక రెస్టారెంట్ పోస్టర్ తయారు చేయాలనుకుంటే రెస్టారెంట్ పోస్టర్, లేదంటే ఒక రియల్ ఎస్టేట్ పోస్టర్ తయారు చేయాలంటే రియల్ ఎస్టేట్ రెడీమేడ్ టెంప్లెట్స్ అన్ని కూడా సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. ఈ సెర్చ్ బార్లో మనం ఆ సెర్చ్ బార్ కింద ఒక మెనూ ఉంది చూడండి, ఫర్ you. For you అంటే రీసెంట్ డిజైన్స్, మీ రీసెంట్ డిజైన్స్ అన్ని కూడా అందులో కనిపిస్తుంటాయి మీకు. ఫర్ యూలో మీ రీసెంట్ డిజైన్స్ ఇవన్నీ కూడా రీసెంట్గా నేను చేసిన డిజైన్స్ అన్ని కూడా ఇలా మీకు ఫర్ యూలో కనిపిస్తుంటాయి. ఇక్కడికి వచ్చేసరికి డాక్యుమెంట్స్ క్రియేట్ చేసుకోవచ్చు. నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను ఆల్రెడీ, డాక్యుమెంట్స్ ఎలా అంటే మనం Canva యూజ్ చేసి డాక్యుమెంట్స్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. అంటే ఎంఎస్ వర్డ్లో ఎలాగైతే మనం డాక్యుమెంట్స్ క్రియేట్ చేస్తుంటామో, సో ఒక రెజ్యూమ్ అవ్వచ్చు, ఒక ఇన్వాయిస్ అవ్వచ్చు, ఒక బిల్ అవ్వచ్చు, ఓకేనా, ఒక కొటేషన్ అవ్వచ్చు, ఎనీథింగ్, ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ అవ్వచ్చు, ఏదైనా సరే మనం ఇక్కడ డాక్యుమెంట్స్ రూపంలో క్రియేట్ చేసుకోవచ్చు మనం. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి వైట్ బోర్డ్స్. ఇది వైట్ బోర్డ్స్ ప్రెజెంటేషన్స్ అనమాట. మనం పిక్టోరికల్ రూపంలో కొద్ది కొద్దిగా గ్రాఫికల్ వేలో, సో వైట్ బోర్డ్ రూపంలో డ్రాయింగ్ చేసుకుంటూ మనం ఏదైనా ప్రెజెంటేషన్ ఇవ్వాలనుకుంటే వైట్ బోర్డ్ ప్రెజెంటేషన్స్. నెక్స్ట్ వచ్చేసరికి normal presentations, power point presentations ఎలాగైతే చేస్తామో ఈ ప్రెజెంటేషన్స్ రెడీమేడ్ టెంప్లెట్స్ అన్ని కూడా ఇక్కడ చూపిస్తుంటుంది. ఓకేనా, రీసెంట్ టెంప్లెట్స్ అన్ని కూడా. నెక్స్ట్ వచ్చేసరికి చాలా ఇంపార్టెంట్ సోషల్ మీడియా పోస్టర్స్. ఈ సోషల్ మీడియా పోస్టర్లకు వచ్చేసరికి ఇన్స్టాగ్రామ్ పోస్ట్ తయారు చేయొచ్చు, ఫేస్బుక్ పోస్ట్ తయారు చేయొచ్చు, Instagram story, WhatsApp status, Facebook cover photo, Instagram reel, YouTube intro, YouTube thumbnail, TikTok video, animated social media post, YouTube banner, Twitter post, ఇలా లింక్డ్ఇన్ అన్నీ కూడా ఉంటాయి మనకి. సో సోషల్ మీడియాలో మనం ఏమైతే చేస్తామో అన్ని సైజులు కూడా ఇక్కడ ఏంటంటే డిజైనింగ్ పార్ట్ అంతా ఒకలాగే ఉంటుంది, జస్ట్ సైజులు మారుతుంటాయి. ఇన్స్టాగ్రామ్ పోస్ట్ సైజ్ వచ్చేసరికి 1080 x 1080 pixel. Okay, అదే ఇన్స్టాగ్రామ్ స్టోరీ వచ్చేసరికి 1080 x 1920 pixel, అంటే HD size అనమాట ఇది. సో డిఫరెంట్ డిఫరెంట్ పోస్ట్కి ఒక సైజ్ ఉంటుంది, రీల్కి ఒక సైజ్ ఉంటుంది, స్టోరీకి ఒక సైజ్ ఉంటుంది, ఫేస్బుక్ పోస్ట్కి ఒక సైజ్ ఉంటుంది, వాట్సాప్ స్టేటస్కి ఒక సైజ్ ఉంటుంది, యూట్యూబ్ తమ్నైల్ అనేది ఒక సైజ్ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ని బట్టి ఆ సైజులో మనం ఈజీగా ఇక్కడ రెడీమేడ్ టెంప్లెట్స్ యూజ్ చేసుకుని చేయొచ్చు, స్క్రాచ్ నుంచి కూడా చేయొచ్చు మనం ఏదైనా సరే. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ వీడియో క్రియేషన్స్. ఇందులో కూడా మొబైల్ వీడియోస్ ఉంటాయి, ఫేస్బుక్ వీడియోస్ ఉంటాయి, Instagram reels, TikTok videos, YouTube videos, video collage, LinkedIn videos, ఇలా మల్టిపుల్ వీడియోస్ని మనం క్రియేట్ చేయొచ్చు. At the same time edit చేయొచ్చు కూడా. మనం ఆల్రెడీ రెడీమేడ్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈజీగా, చాలా ఈజీగా ఎడిట్ చేయొచ్చు అనమాట వీడియో ఎడిటింగ్లోకి వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి ప్రింట్ ప్రొడక్ట్స్. ఈ ప్రింట్ ప్రొడక్ట్స్ వచ్చేసరికి మనం ఇక్కడ లోకల్ ప్రింటర్స్తో టైఅప్ అయ్యి, ఓకే, కొన్ని ప్రోడక్ట్స్ అనేవి ఇక్కడ డిజైన్ చేసి, అంటే టీ షర్ట్ అవ్వచ్చు, మగ్గు అవ్వచ్చు, గ్రీటింగ్ కార్డ్స్ అవ్వచ్చు, ఓకే, ఏవైనా సరే ప్రింట్ చేసుకుని అది ఇక్కడ ప్రింట్ చేసి ఇక్కడ నుంచే మన లోకల్లో ఉన్న ప్రింటర్కి Canva నుంచి డైరెక్ట్గా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు మనం. సో ఇవి ప్రింట్ ప్రొడక్ట్స్ అండ్ వెబ్సైట్స్ చెప్పాను కదా. మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ స్టాటిక్ వెబ్సైట్, ఒక పోర్ట్ఫోలియో వెబ్సైట్ అవ్వచ్చు, ఒక బిజినెస్ వెబ్సైట్ అవ్వచ్చు, ఏదైనా సరే ఒక స్టాటిక్ వెబ్సైట్ అనేది Canvaలో చాలా ఈజీగా క్రియేట్ చేయొచ్చు అనమాట మనం. సో ఈ Canva వాడు సబ్ డొమైన్ కూడా ఇస్తాడు మనకి. ఆ క్రియేట్ చేసుకున్న తర్వాత అది ఆన్లైన్లో ప్రెజెంట్ చేయడం కోసం ఒక సబ్ డొమైన్ ఇస్తాడు, something.canva.com. Okay, for example my company name is 10G Minds, 10gminds.canva.com అని ఒక సబ్ డొమైన్తో అది మనకి యాక్సెస్ ఇస్తాడు. లేదు నాకు సబ్ డొమైన్ అవసరం లేదు, ఓన్గా డొమైన్ తీసుకుంటాను అంటే గోడాడీలోకి వెళ్ళి డొమైన్ తీసుకోవచ్చు, దాన్ని ఇక్కడ మనం కనెక్ట్ చేసుకోవచ్చు Canvaలో కూడా. సో వెబ్సైట్స్ అదేవిధంగా మెనీ మోర్ చూడండి, ఇన్ఫోగ్రాఫిక్స్ తయారు చేయొచ్చు, ఫోటో కలేజెస్ తయారు చేయొచ్చు, desktop wallpaper, graphs, book covers, mind maps, magic cover, magazine covers, zoom virtual backgrounds, ఇలా చాలా వరకు కూడా Canvaలో మనం తయారు చేయొచ్చు అనమాట. సో ఇది all over dashboard. So Canva dashboard వచ్చేసరికి ఇక్కడ చూడండి, రైట్ సైడ్ కార్నర్లో కస్టమ్ సైజ్ ఉంటుంది, అప్లోడ్ అని ఉంటుంది. అప్లోడ్ అంటే మీ రెడీమేడ్ ఏదైనా వీడియో ఉందనుకోండి, ఒక ఫ్రీ పిక్ నుంచి డౌన్లోడ్ చేసింది అవ్వచ్చు, PNG tree నుంచి డౌన్లోడ్ చేసింది అవ్వచ్చు, లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరిదైనా డెమో ఇమేజ్ పంపించి మీకు ఆ ఇమేజ్ తయారు చేయమంటే ఆ ఇమేజ్ని అప్లోడ్ చేసుకోవచ్చు, మీ ఓన్ ఫొటోస్ అప్లోడ్ చేసుకోవచ్చు, మీ లోగోస్ అప్లోడ్ చేసుకోవచ్చు, మీ ఓన్ ఎలిమెంట్స్ అప్లోడ్ చేసుకోవచ్చు. ఏదైనా సరే అప్లోడ్ పార్ట్స్ నుంచి ప్రతిదీ కూడా అప్లోడ్ చేసుకోవచ్చు మీకు. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ కస్టమ్ సైజ్, ఇక్కడంతా కూడా మీకు ప్రెజెంటేషన్స్ ఒక సైజ్ ఉంటాయి, సోషల్ మీడియా ఒక సైజ్ ఉంటాయి. అట్లా కాదు నాకు కస్టమ్ సైజ్ ఒక A4 size కావాలనుకుంటే కస్టమ్ సైజులో ఎక్కడ ఇచ్చుకుంటాను నేను. ఇక్కడ చూడండి కస్టమ్ సైజ్ తీసుకుంటే మనకి హైట్ ఎంత కావాలి, విడ్త్ ఎంత కావాలి, పిక్సెల్స్లో కావాలా, ఇంచెస్లో కావాలా, ఎంఎంలో కావాలా, సిఎంలో కావాలని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుని ఆ సైజులో మనం క్రియేట్ డిజైన్ అని క్లిక్ చేయొచ్చు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు 13 వెబ్సైట్ సైజు 1349 into 500 size కావాలనుకునేటప్పుడు ఇలా క్రియేట్ న్యూ డిజైన్ అని కొట్టగానే ఒక క్యాన్వాస్ అనేది ఇలా ఓపెన్ అయిపోతుంది మనకి. ఓకే, అట్లా క్యాన్వాస్ ఇలా ఓపెన్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఇలా కస్టమ్ డిజైన్ కూడా వచ్చింది. ఇది all about Canva dashboard. So Canva account ఎలా క్రియేట్ చేయాలంటే సింపుల్గా మన మెయిల్ ఐడి అయితే లాగిన్ అవుతాం. సో దాని తర్వాత వచ్చేసరికి Canva డాష్ బోర్డ్ ఎలా ఉంటుందని ఈ లెసన్లో చూసాం మనం. సో నెక్స్ట్ లెసన్కి వచ్చేసరికి మనం ఓవరాల్గా ఈ Canvaలో ఉండే డిజైన్ అంటే ఏంటి, ఎలిమెంట్స్ అంటే ఏంటి, టెక్స్ట్ ఎలిమెంట్స్ ఏంటి, బ్రాండ్ కిట్ ఏంటి, అప్లోడ్స్ ఏంటి, డ్రాయింగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఎలాబరేటెడ్గా స్క్రాచ్ నుంచి కూడా ఒక పోస్టర్ ఎలా తయారు చేయాలి, ఒక లోగో ఎలా తయారు చేయాలి అనేది నెక్స్ట్ క్లాసుల్లో మనం చూద్దాం. Okay, thank you.